హాయ్ అండి. కలచెదిరింది కధమారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. ఇది ఈ పాట. ఇవాళ ఈ పాట ఎందుకు పాడుకో పాడు పాడుకోవాలంటే కళ్ళ పాపం చిన్న చిన్న పిచ్చి చిన్న చిన్న ముండలు పాపం వాళ్ళు, ఆ విద్యార్థులు వాళ్ళు ఏదో పాపం ఆ జగనన్న గోరు ముద్ద అంటూ పెట్టాడు ఆయన మహానుభావుడు పుణ్యాత్ముడు. అది పెట్టి పెట్టి ఒక ఐదు సంవత్సరాలు చక్కగా వాళ్ళు చక్కగా వాళ్ళు ఎక్కడున్నారో చక్కటి పరిసరాలలో చక్కటి మంచి మంచి చక్కటి ప్లేసులలో శుభ శుభ్రంగా ఉన్న వాతావరణంలో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చి వడ్డించేవాళ్ళు, వడ్డన చేసేవాళ్ళు, వీళ్ళు తినేసి వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకునేవాళ్ళు. కానీ ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ గత గతంలో ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉన్న జగనన్న గోరు ముద్దంతా మాయమైపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళ వంటలు వాళ్ళే చేసుకోవాల్సి వచ్చిన సందర్భం ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తిండి వాళ్ళే వండుకోవాలి. పాపం వండి వచ్చి రాని వంటలతోనూ చేతయ్యి చేతగాని పనులతో ఆ పొయ్యిలు ఆ స్టవ్లు అక్కడికి పోయి నానా అవస్థలు పడి చేతులు కాల్చుకుని కాళ్ళు కాల్చుకుని కుర్రాళ్ళండి పాపం వాళ్ళు. నేను తమ్నేలో పెడతాను చూద్దురు కానీ చూస్తుంటే చాలా చాలా దయనీయంగా ఉంది వాళ్ళ పరిస్థితి. అంటే ఏంటంటే చదువుకుంటారా వాళ్ళు, లేకపోతే హాస్టల్లో ఉండాలా? హాస్టల్లో ఉంటే హాస్టల్లో తినాలంటే వాళ్ళ వంట వాళ్ళే వండుకోవాలంటే, ఒకప్పుడు కొన్ని ఇంగ్లీష్ మూవీస్లో మనం చూస్తూ ఉండేవాళ్ళం. ఏంటంటే చాలా స్లేవరీ, బానిసత్వాన్ని ఎలాగూ ఈ బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, లేకపోతే మన మన ఇండియాలో జమీందారులు రాజులు వాళ్ళు ఎలాగూ కట్టడాలు కట్టించారు, వాళ్ళని చావుగొట్టుకుంటూ హంటర్ ఉంటుందండి. హంటర్తో, హంటర్ అంటే కొరడ, చర్నాకోలు అంటారు కదా అట్లాంటిది, దాంతో ఇట్లా కొట్టుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు. వాడు కనుక బరువు మోసుకుంటూ మోసుకుంటూ అంటే వయసుతో నిమిత్తం లేదు, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా ఆ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట ఈ కట్టడాల్లోకి. సపోజ్ తాజ్మహల్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు. ఇది ఇట్లాంటివి చూడాలంటే కరెక్ట్గా టెన్ కమాండ్మెంట్స్ చూస్తే అర్థమవుతుంది ఇది ఈ స్లేవరీ అనేది ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది. అది చాలా సినిమాల్లో మనం చూసాము, అది మీ మీకు తెలుస్తుంది ఎక్కడ చూడాలి ఎక్కడ చూస్తే తెలుస్తుందని. అట్లాగూ ఇప్పుడు వీళ్ళు ఈ చదువుకునే కుర్రాళ్ళని వాళ్ళని ఏదో ఒక భయపెట్టి కొట్టో, లేకపోతే లేకపోతే మీకు మార్కులు రావనో, మీకు చదువులు చెప్పటం చేత కాదనో అట్లాంటివేవో భయపెట్టి మభ్యపెట్టి హాస్టల్ వార్డన్లు వీళ్ళ చేత పనులు చేయించుకుంటున్నారన్నది వార్త అన్నమాట. ప్రజాశక్తి వార్త. ప్రజాశక్తిలో ఎర్రగొండపాలెం పట్టణంలోని గిరిజన సంక్షేమ గురుకుల విద్యార్థి విద్యాలయంలో విద్యార్థులు విద్యార్థులతో ఆదివారం వంట పనులు చేయించారు. ఆ పాఠశాలలో ఆరు వందల మంది దాకా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కాగా ప్రతి వారం ఏదో ఒక తరగతి నుంచి ఏడు నుంచి ఎనిమిది మంది విద్యార్థులతో వంట పని చేయిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఈ ఆదివారం మెనూలో చపాతీ ఉండగా విద్యార్థులతో ఆరు వందల చపాతీలను చేయిస్తున్నట్లు విద్యార్థులు తెలిపారు. తమతో వంట సిబ్బంది బలవంతంగా వంట చేయిస్తు వంట పనులు చేయిస్తున్నారని కొందరు విద్యార్థులు చెబుతుండగా, తామే అది ఆదివారం కావటంతో వంట వారికి సాయం చేస్తున్నామని కొంతమంది కొంతమంది అంటున్నారన్నమాట. అంటే ఎందుకంటున్నారంటే వాళ్ళని భయపెట్టి వాళ్ళని మభ్యపెడితే భయపడి చెప్తున్నారన్నమాట. ఎవడు కూడాను వంట చేయాలని ఎవడు కూడా ఆఖరికి ఆడది కూడాను ఇంట్రెస్ట్ ఉండదు. ఆఫ్ కోర్స్ ఏదో తనకి తను తను తినాలి అనుకున్నది ఏదో చెయ్యాలనుకుంటే కిచెన్లోకి వెళ్ళాలి అని అనుకుంటుంది తప్ప, అదర్వైజ్ నేను ఉన్నాను, నాకు ఏదన్నా తినాలనుకుంటే నేను కిచెన్లోకి వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను, వంట వాళ్ళ చేత చేయి చేసుకుంటా. కాబట్టి ఏంటంటే అట్లాగే ఎవరికైనా ఇష్టం ఉండదు వంట చేయటం, ఎందుకంటే కష్టపడటం ఎవరికి ఇష్టం ఉండదు. పైగా చిన్న పిల్లలకి అసలు ఇష్టం ఉండదు, మాలాంటి వాళ్ళకి అసలు ఇష్టం, రిటైర్ అయిన వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి ఏంటంటే చెప్ప ఆల్ సెడ్ అండ్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఆరు వందల మంది ఆ చపాతీలు ఎక్కడ చేస్తారండి పాపం, వంకర టింకర్లుగా ఏదో భారత భారతదేశపు మ్యాప్ లాగా వస్తుంది. వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? చిన్న పిల్లలు వాళ్ళు, పది పదేళ్ల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలు అనుకుందాం, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఆ దోశలు చేయటము, ఆ ఇడ్లీలు చేయటము, చేతులు కాల్చుకోవటం, కాళ్ళు కాల్చుకోవటం, ఇవన్నీ కూడాను ఇవి ఎంతను ఒక ప్రభుత్వంలో డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి ప్రభుత్వాన్ని నడుపుతున్న అతని ప్రభుత్వం, అతని ఆధీనంలో ఉన్న ప్రభుత్వంలో ఇలాంటి పిల్లలు ఇలా వంటలు చేసుకోవటం, ఇలా కష్టపడటం, ఎందుకంటే వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారు ప్రభుత్వపు పెద్దలకి. మరి వాళ్ళు అంటే మనం గోల్డెన్ ఏంటి బార్న్ విత్ సిల్వర్ స్పూన్స్ అని అనుకోవాలి మనం. అంటే ఏంటంటే ఇది పెత్తందారీతనమే కదా, మన పిల్లలు బాగుండాలి, ఇంకోటి ఏంటంటే మన ప్రాణాలే బాగుండాలి, మన ప్రాణాలు మనమే హ్యాపీ హ్యాపీగా ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళినా మనకి మంచి పెద్ద సెక్యూరిటీ, the best దేశంలో జ దొరికే అవైలబుల్ అవైలబుల్గా ఉండే the best security మనకు కావాలి, వేరే వాళ్ళు ఎవరికి అక్కర్లేదు. The best food మనకు కావాలి కావాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన వెనకాల ప్యాంట్రీ కార్లు వస్తాయి, ప్యాంట్రీ వ్యాన్లు వచ్చేస్తాయి. అంటే ప్యాంట్రీ వ్యాన్లు అంటే I mean వంటలు తయారు చేసే ఆ వ్యాన్లు అనమాట. అట్లాగూ అంటే మనం వేరు, ఎదటి వాళ్ళు వేరు. మనకి అందలం ఎక్కించే వాళ్ళు మాత్రము నోరు మూసుకుని అడుక్కుని తినేవాళ్ళలాగా ఉండాలి. మనం మాత్రము వాళ్ళ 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 నెత్తి మీద కూర్చుని, వాళ్ళ భుజాల మీద కూర్చుని మనం పెద్దవాళ్ళం అయిపోయి సింహాసనాలు వేసి కూర్చోవాలి అనే ఇదే పెత్తందారీతనం అంటారు. మరి ఈ పెద్దలకి మరి ఎట్లా కనికరం ఉండదో, ఎలాగూ మానవత్వం ఉండదు. అరే ఇది మనకి మనమే మనకి ఫ్యామిలీ ఉంది కదా, మన ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా, మనలాంటి వాళ్ళే కదా అని ఒక్క మాట ఒక్కసారి అనుకుంటే ఇట్లాంటి ఆలోచనలు రావు. ఆరు వందల చపాతీలు చేయించటం ఏంటండి పిల్లల చేత, ఎక్కడ చేయిస్తారు? అదేమంటే ఆదివారం ఆదివారం వాళ్ళు ఖాళీగా ఉన్నారు కాబట్టి అంటే బహుశా కొంతమంది మహానుభావులు ఈ మీడియా వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు కూడా రాస్తారు, ఏమని రాస్తారంటే అదేం కాదు, అన్ని అన్ని పనులు అందరూ చేసుకోవాలి కాబట్టి ఏంటంటే వాళ్ళల్లో ఉన్న కళాత్మకమైన విషయాలన్నీ కూడాను మేము బయటికి తీస్తున్నాము. ఏదో తేగలు బయటికి తీస్తారు కదా, భూమిలోని తేగలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తూ ఉంటారు కదా, అట్లా మేము వెలికి తీసేస్తున్నాము. వాళ్ళల్లో నైపుణ్యాన్ని, కళా నైపుణ్యాన్ని మనం మేము బయటికి తీసి మొత్తము దాన్ని బేరీజ్ చేసి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అనేది మేము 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 అంచనా వేయటానికని చేస్తామని అడ్డమైన పిచ్చి వాగుడంతా వాగుతూ ఉంటారు. కానీ ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టడము, వంట వాళ్ళని పెట్టడము ఇష్టం లేక ఆ డబ్బులు కూడాను ఎక్కడో అక్కడ రాజధాని కట్టడంలోని కట్టడం, ఏ కొంచెం డబ్బులు మిగిలినా కానీ అక్కడికి వెళ్ళిపోవాలి రాజధాని అమరావతి నిర్మించడానికి కావాల్సినవి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నిపుణులు బయలుదేరారు, ఎంతోమంది మళ్ళీ ఎంతో కన్సల్టెన్సీలు అవి ఇవి ఎన్నో ఎన్నో మళ్ళీ లక్షలు కోట్లు లక్షలు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాంటి చిన్న చిన్న ఖర్చులకి ఇట్లాంటి చిన్న చిన్న ఖర్చులు పనికొస్తాయి కదా. ఆ పాఠశాలలో హాస్టల్లో పనిచేయి పని చేయించాలంటే అన్ని నలభై ఐదు వేల స్కూళ్ళు అంటే మరి ఎన్ని హాస్టల్స్ ఉంటాయో మరి మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఆ అన్ని హాస్టల్స్లోనూ వంట వాళ్ళని పెట్టుకోవాలంటే మీ ఇన్ని కోట్లు అవుతుంది. కాబట్టి ఆ అన్ని కోట్లు వంట వాళ్ళని పెట్టుకోకపోతే మిగిలిపోతాయి మనకి. ఆ అన్ని కోట్లు అక్కడ అమరావతిలో పెట్టేసేయచ్చు. కాబట్టి మన గొప్ప గొప్ప బుర్రలు, ఎందుకంటే మనం మనిషి అనేవాడు పుడతాడండి, చచ్చిపోయేటప్పుడు కూడా డబ్బుల్లోనే చావడు. మామూలుగానే మామూలుగానే అందరూ ఎవడు పేదవాడి మరణంలాగానే డబ్బులున్నవాడి మరణం కూడా అలాగే ఉంటుంది. పేదవాడిని ఎలా అయితే చిత్తులో పెడతారో మా మామూలుగా డబ్బున్న వాడిని కూడా చిత్తులోనే పెడతారు. అవి గంధపు చెక్కలు కావచ్చు, మామూలు చెక్కలు కావచ్చు, చిత్తి చితే బూడిద బూడిదే. అదొక్కటి మనం అనుకుని మనం ఒక్కటి అందుకే విభూది రాసుకోవటం అర్థం ఏంటంటే ఆ విభూదికి మనిషి మన మనిషి దేంతోనూ రాలేదు, చివరికి బూడిదతోనే అయిపో బూడిద బూడిద అయిపోయే వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి బూడిదవుతాడు అని చెప్పడానికి. కానీ ఏంటంటే మన మహానుభావులు ఏంటంటే వాళ్ళకి ఎవరు చెప్పలేరండి, ఎవరికి చెప్పలేరు. వాళ్ళకిగా వాళ్ళకి తెలుసుకుంటే మంచిది, కానీ వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇప్పటికీ ఇంకా తెలివి రాదంట. ఎందుకంటే ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు తెలియకపోతే ఇంకా ఎప్పుడు తెలుస్తుందండి. కాబట్టి అంటే చిన్నపిల్లలు మాత్రం వంట వాళ్ళైపోయి నానా అగచాట్లు పడి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ నడ్డి విరిగిపోతున్నది పసిపిల్లలకి అని చెప్పాలన్నమాట. సో అదండి సంగతి. ఇప్పుడు ఇవాళ ఇవాళ మన మన ఇవాళ రేపు ఉన్న మన హాస్టల్ విద్యా విద్యార్థులు కావచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థ కావచ్చు, ఇట్లాగ సర్వనాశనం అయిపోయింది. కాబట్టి రాబోయే దేవుళ్ళ రాబోయే కాలంలో ఇది వీళ్ళందరినీ దేవుడే రక్షించాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.